కార్తీక దీపం సీరియల్లో ఇప్పుడు కాంచన చెప్పే షాకింగ్ నిర్ణయమే పెద్ద ట్విస్ట్గా మారింది. శ్రీధర్ తన తప్పుని ఒప్పుకొని కాంచన కాళ్ల మీద పడి మనమందరం కలిసుందామని ఒక ప్రపోజల్ అయితే పెడతాడు. దానికి కాంచన ఏం సమాధానం ఇస్తుందా అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కార్తీక్ చూస్తుంటే ఖచ్చితంగా ఒప్పుకునేలాగైతే లేడు. కానీ దీప ప్రవర్తన చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఈ టైంలో భార్యాభర్తలు కలిసే ఉండాలి, కాంచనమ్మ మనసుకు ఏమనిపిస్తే అది జరిగేలాగా చూడాలి అని అయితే చెప్తూ కార్తిక్తో మాట్లాడడం జరుగుతుంది. మీరు ఇన్వాల్వ్ అవ్వకండి కార్తిక్ బాబు, మీ అమ్మగారికి ఏమనిపిస్తుందో, తనకి ఏది తన మనసు రైట్ అని చెప్తుందో అదే చేస్తుంది, మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అని చెప్పడంతో దీప మాటల్ని గౌరవించి కార్తిక్ మౌనంగా ఉండిపోతాడు. అయితే కాంచన చెప్పే నిర్ణయం ఏంటి అంటే, సరే నేను ఒక కండిషన్ పెడతాను, ఆ కండిషన్కి మీరు ఒప్పుకుంటారా అనేది అంటూ ఉంటే, నువ్వు నాతో ఉండడమే నేను పెద్ద అదృష్టంగా భావిస్తున్నాను, నువ్వేం చెప్తే అది చేస్తాను కాంచన అని చెప్పగానే, నేను చెప్పేదంతా ఒకటే, నా జీవితాన్ని కావేరి కావాలని లాక్కోలేదు, అలా అని తన జీవితంలోకి నేను కావాలని రావాలని అనుకోవడం లేదు. నేను వద్దు అనుకున్న జీవితాన్ని కావేరికి ఇచ్చేసాను, అటువంటిది కావేరి జీవితంలోకి నేను మరలా ఎలా వస్తానని అనుకుంటున్నారు అని అయితే కాంచన మాట్లాడుతుంది. మరంటే ఏంటి నీ ఒపీనియన్, రానని చెప్తున్నావా అని శ్రీధర్ అడిగితే, రానని చెప్పడం అనట్లేదు, కానీ నా కూతురు కోసం, నా చెల్లి కోసం, నా కొడుకు కోసం మనం అందరం కలిసే ఉన్నాం, కానీ నేను నీకెప్పటికీ పరాయి వ్యక్తిని. ఒక మనిషి తన మనిషిని వేరే వాళ్ళు పంచుకుంటుంటే ఏ భార్య చూసి తట్టుకోలేదు. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను, నీకు దూరమైనా కూడా నా కొడుకుని చూసుకొని నా కొడుకులోనే నా ఆనందాన్ని చూసుకుంటూ నేను బ్రతికేస్తున్నాను. కానీ కావేరి విషయం అలా కాదు, తనకు తెలిసినప్పటి నుంచి తనతోనే మీరు ఉన్నారు, మాతో ఎప్పుడో ఒకసారి వచ్చి పోవడము అలాగే నాకు ఈ సంవత్సరంలో బాగా అలవాటైపోయింది. కానీ కావేరి పరిస్థితి అట్లా కాదు. అందులోనూ కావేరికి ఉన్నది ఒక ఆడపిల్ల, ఆడపిల్లకి తండ్రి తోడనేది చాలా అవసరం. తనని కూతురుగా మీరు ఎప్పుడూ సరిగా చూడలేదని నాకు అర్థమవుతుంది. ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ తనని ఎప్పుడు ఏదో ఒక మాట అంటూ కాశీని అగౌరవపరుస్తూ ఇలా మాట్లాడడం నాకైతే నచ్చడం లేదు. నేను కోరుకునేదంటూ ఒకటే, కాశీని అల్లుడుగా ఒప్పుకొని తన కాశీని కూతుర్ని సంతోషంగా చూసుకోవడము. ఎప్పుడైనా నాకు రావాలనిపిస్తే, అందరితో కలిసి ఉండాలనిపిస్తే ఖచ్చితంగా నేను మీ ఇంటికి కూడా వస్తాను. కానీ నేనైతే మీ భార్యగా అయితే ఇక జీవితంలో ఉండలేనండి. దీనికి ఒప్పుకుంటాను అంటే నేను మీరు పెట్టిన కండిషన్కి ఒప్పుకుంటాను అన్నట్టు చెప్తుందనమాట. అయితే దీప కాంచన ఆలోచించిన విధానం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరికైనా ఏమనిపిస్తుందంటే భర్త తన తప్పు తెలుసుకొని మరలా నా జీవితంలోకి రా అని ఒక అవకాశం ఇవ్వు అని చెప్తే ఏ భార్య అయినా ఏమనుకుంటుంది అంటే వెళ్ళిపోదామని అనుకుంటుంది. కానీ కావేరి గారి గురించి కూడా ఆలోచించింది అంటే ఈవిడిది ఎంత గొప్ప మనసు, నా మేనత్తగా ఉండడం ఈమెకి నేను మేనకోడలుగా ఉండడం నేను చేసుకున్న అదృష్టమేమో, ఇంత గొప్పగా ఒక ఆడవాళ్ళ గురించి ఆలోచించడం ఎవరికీ సాధ్యం కాదేమో అనుకుంటూ కాంచన ఒక ఊహించని విధంగా ఎంతో ఎత్తుకెళ్ళి ఎదిగిపోతుంది దీప మనసులో. తనను అంతగా గౌరవిస్తూ ఉంటుందన్నమాట. అయితే మొత్తం మీద శ్రీధర్ అనుకున్నది జరగకపోయినా మీకు ఒక శ్రేయోభిలాష లాగైతే నేను ఉంటాను, కానీ ఒక వెల్విషర్ లాగా నేను ఉంటాను, కానీ కావేరి స్థానాన్ని మాత్రం నేను ఎప్పటికీ ఇంకా తీసుకోను. నాకు వద్దు అనుకున్న స్థానాన్ని నేను మళ్ళీ వచ్చి కావేరిని బాధ పెట్టను అని చెప్పగానే కావేరి అప్పుడే వచ్చుంటుంది. కావేరి గుండె పగిలిపోతుందనమాట. అక్క ఎంత గొప్ప మనసు నీది, నా గురించి ఇప్పుడు కూడా ఆలోచిస్తున్నావా? నాకు ఒక కూతురుంది, కూతురికి తండ్రికి సంబంధించిన ప్రతి ఒక్కటి అవసరం అవుతాయి, తండ్రి తోడనేది అవసరం అవుతుంది అని ఇంతగా ఆలోచిస్తున్నావు. నా బిడ్డెటు నాకు కొడుకు పుట్టాడు, నా కొడుకు నన్ను బాగా చూసుకుంటాడు, నా కోడలు అంతకన్నా ఎక్కువ బాగా చూసుకుంటుంది. కానీ వాళ్ళకి నీ సపోర్ట్ అంటూ కావాలి. వాళ్ళతో గొడవలు పెట్టుకోకుండా వాళ్ళతో మంచిగా ఉంటే అంతకన్నా మించింది నేను ఎక్కువ కోరుకోనండి. నేను అక్కడ ఉంటాను, ఇక్కడ ఉంటాను. నా కూతురుని చూడాలనుకున్నప్పుడు నా కూతురు దగ్గరకు వస్తాను, నా కొడుకుని చూడాలనుకున్నప్పుడు నా కొడుకు దగ్గరికి వస్తాను. అంతేకాని మీరు అనుకున్న విధంగా మీ భార్య స్థానంలో ఉండమంటే మాత్రం నేను ఉండలేనండి అని చెప్తుందనమాట. శ్రీధర్ కూడా తను చెప్పిన మాటలు విని సరే అని చెప్తాడు. బాటలోనే నేను అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ కలిసి ఉండాలనేదే నా కొడుకు కోడలి కోరిక. ఆ కోరికని నేను కూడా నెరవేరుస్తాను, అంతే తప్ప నాకెవరూ శత్రువులు కాదు, నేను ఎవరిని ద్వేషించను అని కాంచన తన మనసులో ఉన్న మాటల్ని అందరికీ అర్థమయ్యేలాగా చెప్తుంది. అయితే కాంచన ఎంత మంచిది అంటే ఒక ఆడపిల్లకి కానీ, అంటే తన స్థానాన్ని వేరొకరు లాక్కున్నా తన మీద ఎప్పుడు కోపం చూపించలేదు. సరేలే ఏదో జరిగిపోయింది, తనకి తెలియని పరిస్థితులు, అది తప్పులనే వాళ్ళు ప్రతి ఒక్కరు చేస్తారు, ఆ తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపం పొందిన వాళ్ళే కదా మనుషులని అయితే అనుకుంటుంది. అలాగే శివనారాయణ కూడా కాంచన గురించి ఆలోచిస్తూ ఉంటాడనమాట. కాంచనాకి దెబ్బ తగిలింది కదా, కనీసం వెళ్ళి చూసి నా కూతుర్ని గుండెలకి హత్తుకొని ఎలా ఉందో ఏమో మాట మంతి పరామర్శిస్తే నా మనసు కొంచెం కుదుట పడుతుంది కదా అంటూ తన భార్య ఫోటోతో మాట్లాడుకుంటూ ఉంటాడు. ఆ టైంలో ఈ పారిజాతం పోతుంది. ఈ పారిజాతం గొడవ ఏంటి, జ్యోత్స్నకి చెప్పాల్సినవన్నీ చెప్తూ ఉంటుంది. నువ్వు తప్పు చెయ్యి, కానీ ఆ తప్పు ఎవరికి దొరకకుండా చెయ్యి అన్నట్టు హింట్లు ఇస్తూ ఉంటుందన్నమాట. నువ్వు ప్రతిసారి తప్పులు చేసేసి వాటిని నేను కవర్ చేయలేక నువ్వు దొరికిపోవడము, ఆ శివనారాయణ నేను తిట్టడము, ఇదంతా నా వల్ల కావడం లేదని అంటూ ఉంటే ఈ జ్యోత్స్న ఏం ప్లాన్ వేస్తుందంటే, అసలు నాకు ఇప్పుడు ప్రతి ఒక్క విషయంలో అడ్డు తగులుతున్నది ఎవరు, కార్తిక్, అలాగే దీప, అంతకన్నా ముందు ఈ శివనారాయణ. ముందు ఈ శివనారాయణ గారిని లేపేస్తే నాకు సగం అడ్డు తొలగిపోతుంది, అప్పుడు డాడీ ఏం మాట్లాడలేడు. ప్రతి ఒక్కరిని శాసిస్తున్నది శివనారాయణ కాబట్టి ముందు ఈ పెద్ద తలకాయని లేపేస్తాను అని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే మనసులో అనుకుంటుంది తప్ప పారిజాతంకి చెప్పదు. పారిజాతం ఎంతైనా బాధపడుతుంది కదా, ఎంతైనా పెళ్లి చేసుకున్న ఆయన తను చంపేస్తాను, నీ పసుపు కుంకుమలు తీసేస్తాను అంటే తనకి మాత్రం బాధ ఉండదా? జ్యోత్స్న ఈ పారిజాతంకు కూడా తెలియకుండా ఆ శివనారాయణని లేపేయడమో, లేకుంటే మాట రాకుండా పారాలసిస్ వచ్చేలాగా చేసేయడమో ఏదో ఒకటి చేసేద్దామని అయితే అనుకుంటుందన్నమాట. అయితే మరుసటి రోజు ఈ శివనారాయణ బయటకు వెళ్తున్న సమయంలో ఈ జ్యోత్స్న కూడా తన వెనకాలనే కారు వేసుకొని వెళ్తుందన్నమాట. అయితే ఆ సమయంలో శివనారాయణ దాసుని చూడడం జరుగుతుంది. ఏంటి దాసు ఇక్కడున్నాడు, ఆ పారిజాతం తన కొడుకు గురించి విపరీతంగా ఆలోచిస్తూ ఉంది, పిచ్చిదైపోయేలాగుంది. సరేలే వీడు ఎందుకు ఇక్కడున్నాడో, వీడు ఏమైపోయాడో ఒక మాట కనుక్కుందామని దాసు దగ్గరికి వెళ్తాడనమాట. వెనకాల నీ జ్యోత్స్న ఫాలో అవుతూ ఉంది కదా, ఏంటి దాసు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయాడు, దాసుని ఈ శివనారాయణ కలుస్తున్నాడేంటి అంటే శివనారాయణకు కూడా నిజం తెలిసిపోయిందా, ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా నిజమైతే తెలిసిపోయి ఉంటుంది. వీడి నోరు విప్పి ఇంట్లో చెప్పి ఇది జ్యోత్స్న నా మనవరాలు కాదు, దీపే నా అసలైన మనవరాలు అని చెప్తే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, అందుకే ముందు వీడిని చంపేద్దామని చెప్పని దాసుతో మాట్లాడేంత వరకు ఉండి కారెక్కి ఎక్కగానే దాసు ఏం చెప్తాడు అంటే తన గతం మర్చిపోయినట్టే మాట్లాడతాడనమాట. ఈ వేరే ఫ్రెండ్ కోసం అన్నట్టు అది ఇది మాట్లాడేస్తారు. సరే ఉన్నాడు కదా అని అయితే అనుకొని ఇంకా శివనారాయణ కూడా కారు ఎక్కేయడం జరుగుతుంది. వెనకాలనే ఫాలో అవుతున్న ఈ జ్యోత్స్న శివనారాయణకి బలంగా డాష్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక స్టీరింగ్ మీద పడిపోతాడనమాట శివనారాయణ. తలకి బాగా బలంగా దెబ్బ తగులుతుంది. తగలడమే కాదు చాలా రక్తం పోతూ ఉంటుంది. అయితే ఈ జ్యోత్స్న మాత్రం కనీసం హాస్పిటల్లో కూడా జాయిన్ చేయించదు, వెళ్ళిపోతుంది. ఎవరు కార్తో అయ్యో యాక్సిడెంట్ చేసినట్టున్నారే, పెద్ద ఆయన ఉన్నట్టున్నాడే అని చెప్పని అక్కడున్న వాళ్ళే కొంచెం శివనారాయణని హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఈయనకి వెళ్ళడమేమో కానీ తగలరాని చోట ఒక దగ్గర తగలడం వల్ల ఈ జ్యోత్స్న కోరుకున్న విధంగానే కాళ్ళు చేయి అయితే పడిపోతుంది. మాట కూడా పక్క రాదనమాట, మూతి ఒక సైడ్కి వెళ్ళిపోతుంది. వయసు మీద ఉన్నారు కదా ఇంకా అలా అనమాట. ఇంకా నోరు తెరిచి ఏం కూడా చెప్పలేడు, మాట్లాడలేడు. కనీసం దాసు కనిపించాడనే విషయం కూడా పారిజాతంకి చెప్పలేడు. ఇంతకీ హాస్పిటల్లో వెళ్ళిన తర్వాత అందరూ కలిసి అయితే వెళ్తారు. కానీ ఆయనకి పారాలసిస్ స్ట్రోక్ అయితే వచ్చింది. ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు, మెడిసిన్స్ వాడుతూ ఉండాలి. ఎప్పుడు క్లియర్ అవుతుందో మనకైతే తెలియదు, క్యూర్ అయ్యే సమయంలో చూద్దాము, కానీ మెడిసిన్ అయితే వాడాలని అయితే చెప్తారనమాట. ఇక ఇంటికైతే తీసుకొని వస్తారు. జ్యోత్స్న వీడిని చంపేద్దాం అనుకుంటే ఇలా అయిందేంటి, సరేలే మాట రావట్లేదు కదా మనకు అవసరం లేదులే ఇంకానైతే అనుకుంటూ జ్యోత్స్న అనుకున్నది శివనారాయణ మీద తన బాగా అయితే తీర్చుకుందని చెప్పవచ్చు. అటు.